గొంతుకు స్వాగతం. All eyes on Rafah. ఇప్పుడు ఇదో ట్రెండింగ్ డైలాగ్. ఇంకా మన దేశంలో ఈ డైలాగ్ చెప్పడానికి మన సెలబ్రిటీస్ అసలు ఎక్కడ ఏం జరుగుతుందో ఏం జరిగిందో కూడా తెలియదు అసలు. కానీ వారికి డబ్బులు ముట్టాయా లేదా అంతే. ఎందుకంటే రఫాలో ఇజ్రాయెల్ ఆడపిల్లలు బందీలుగా ఉన్నారు. వారికి ఇదే ఎప్పుడు కనపడదు, ఇదంతా కనపడదు. అదంతా ఎందుకు? ఇక అదే ఇజ్రాయెల్ ప్రజలు చిన్న పిల్లల్ని ఆడపిల్లలను కూడా చూడకుండా ముక్కలు ముక్కలుగా నరుకుతున్నారు. ఇది వీరెవ్వరికీ కనపడదు. కానీ ఎవడో ఒక ఏఐ టూల్తో ఆల్ ఐస్ ఆన్ రఫా అని అనగానే తెగ ఏడ్చేస్తున్నారు. అంతెందుకు, మొన్నటికి మొన్న బెంగాల్లో ఒక మహిళా ఎమ్మెల్యేను ముక్కలు ముక్కలుగా నరికారు. నిన్న ముంబైలో ఒక చిన్న పిల్లాడికి కార్ చేతికిస్తే ఆ పిల్లాడు డ్రైవింగ్తో ఒక కుటుంబాన్ని నాశనం చేశాడు. ఇంకా పిల్లాడికి దొంగ మెడికల్ సర్టిఫికేట్లను ఇస్తూ కాపాడడానికి ట్రై చేస్తున్నది ఎవ్వరికీ కనపడదు. వీళ్లకు డబ్బులిస్తే చాలు ఈ దేశానికి కూడా అమ్మేస్తారు. ఇలాంటి డబ్బుల కోసం సినిమాలో నటించే వీరు నిజ జీవితంలో కూడా నటనే అనుకుంటున్నారు. ఇలాంటి వారిని పాతరేయాలా వద్దా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ janamgonthu కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ టు janamgonthu. మీ ఈ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. Thank you.